ఫ్రెండ్స్, పెద్ద గోధుమ రవ్వ అండి నానబెట్టాను. ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు మనకి మినప్పప్పు అండి. మినప్పప్పు కప్పు మినప్పప్పు, కప్పు గోధుమ రవ్వ అంతే. ఏంటంటే కప్పు మినప్పప్పు నానబెట్టి రుబ్బాను అనమాట. రుబ్బి ఇది నానబెట్టుకొని ఉంచుకున్నది ఇదండి. ఏంటి మనకి గోధుమ రవ్వ అండి. మనం ఇడ్లీ పెట్టుకుందాం అప్పుడు. చాలా జిగుమానంగా ఉందండి. మరి ఇడ్లీ ఎలాగొస్తుందో చూద్దాం. ఎందుకంటే ప్రతిరోజు మనకి ఇడ్లీ రవ్వతోనే తింటుంటే షుగర్ లెవెల్ పెరుగుతుందండి. 2 ప్లేట్లు అండి, ఎందుకంటే మా ఆయన గారికి ఒక ప్లేటు, నాకు ఒక ప్లేట్ అనమాట. మూత పెట్టుకుందామండి. పల్లి మూత పెట్టుకుందాం. పల్లి మూత పెట్టుకొని ఇడ్లీ ఉడికించుకుందామండి. చట్నీకి తయారు చేస్తున్నానండి. ఇదిగోండి గుప్పుడు, ఇవి గుప్పుడు కన్నా ఎక్కువండి ఇవి. ఇది పోపుకండి. పండు మిర్చి అండి, చెట్టు కొంచేసానండి. నా దగ్గర మిరపకాయలు అయిపోయినప్పుడు ఒకటో రెండు అలాగే ఏరుకొని తెచ్చుకుంటున్నానండి. మా మిరపకాయల చెట్టువి ఎవరిని అడగకున్నా మనకి చక్కగా 1-2 మిరపకాయలు కాస్తుంది. అది చెట్టు చాలా సంతోషంగా ఉందండి. చూడండి కలర్ ఎంత బాగా వచ్చిందో పండుమిర్చి మా చెట్టువి. చాలా ఇవి సేమ్ మిరపకాయలు అటువంటి చాలా ఘాటు. పోపు వేపుకుందామండి. పోపు వేగిపోయిందండి. చట్నీలో చిటికెడు పంచదార వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉప్పు వేపినవి పండుమిర్చి వేసుకుందాం. వెల్లుల్లి రెమ్మలు పండుమిర్చి వేసుకున్నాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇడ్లీ మూత తీసి చూద్దామండి. కాకపోతే తప్పడగా వచ్చేయండి. ఉడకడం అయితే బాగానే ఉడికిపోయింది. తీసి చూద్దాం మరి. ఇప్పుడు రవ్వతో వచ్చే ఇడ్లీ అండి, అది రుచే వేరండి. ఏ రవ్వలు వేసుకున్నా వేస్ట్ అండి. నాకైతే మాత్రం పెద్దగా ఇష్టం ఉంటుందండి. ఏ రవ్వ వేసుకున్నానో ఏదో హెల్త్ పరంగా తినాలని తింటాను తప్పగానండి. నాకైతే ఇప్పుడు రవ్వ ఇడ్లీ బాగుంటుందండి, చక్కగా తినేస్తాను అదైతే మాత్రం. ఈరోజైతే గోధుమ రవ్వతో చేశానండి. మా ఆయన గారు గోల గోల పెట్టేస్తున్నారు, గోధుమ రవ్వ చేయి, గోధుమ రవ్వ చేయని. ఈరోజు చేశాను. మొత్తం టిఫిన్ ఆయనకే పెట్టేస్తాను, ఎందుకంటే నాకు ఇది నచ్చలేదండి. బాయ్ అండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.